Hi friends, welcome to Nagalakshmi's collections. Today special recipe వచ్చేసి చికెన్ ఫ్రై అండి. ఇది డ్రైగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం చపాతీలోకి, రైస్లోకి కూడా తీసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని తగినంత కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, తగినంత సాల్ట్, ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఇవన్నీ కలుపుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. మనం మార్నింగ్ వండుకునేటట్టయితే ఓవర్ నైట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. కాస్తంత కరివేపాకు, 4 పచ్చిమిర్చి పొడుగ్గా చీల్చుకొని వేసుకోవాలి. కాస్త వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కూడా బాగా వేయించిన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చికెన్ అంతా వేసేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. చూసారా చికెన్లోంచి ఎంత వాటర్ వస్తుందో? చికెన్లో ఏదైతే వాటర్ ఉందో మొత్తం వాటర్ అంతా అయిపోయేంత వరకు కూడా మనం బాగా బాయిల్ చేసుకోవాలి. చూసారా, వాటర్ అంతా పోయి పైకి ఆయిల్ తేలుతూ ఉన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తగినంత కొత్తిమీర వేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మ్యాగ్నేట్ చేసుకోవటంలోనే ఉంటుంది ఈ చికెన్ ఫ్రై టేస్ట్ అంతా కూడా. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు మన ఛానల్ 1 ఇయర్ అయిపోయింది కదా, ఛానల్ వాచ్ టైం అంతా పోయిందండి. అందువల్ల నేను ఫుల్ వీడియోస్ పెట్టట్లేదు. Please support my channel. ఓకేనండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేనైతే టేస్ట్ చూస్తానండి. అసలు చాలా టేస్టీగా ఉందండి. మెల్ట్ అయిపోతుంది నోట్లో పెట్టుకుంటే. ఓవర్ నైట్ మనం ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. Thank you.